ఈరోజు వచ్చినటువంటి పత్రికా విలేకరులకి మరి మీడియా మిత్రులకి నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు సమావేశానికి మా బలిజ మిత్రులంతా వచ్చారు. ప్రస్తుతం జరిగినట్టు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము మా బలిజ కులాన్ని గుర్తింపు తీసుకురావడం లేదు. మాకున్నటువంటి ఈ యొక్క ఆంధ్రదేశంలో బలిజలకి అత్యధికమైనటువంటి బలిజలు టోటల్గా ఈ యొక్క ఆరు జిల్లాలు అంటే పది రాష్ట్ర పది పది జిల్లాలు చేశారు. ఈ పది జిల్లాల్లో డెబ్బై నాలుగు కాన్స్టిట్యూషన్ అనమాట. డెబ్బై నాలుగు కాన్స్టిట్యూషన్లకు గాను ఒక కాన్స్టిట్యూషన్లో కూడా మా అభ్యర్థులను పెట్టలేదు, మా బలిజ కులస్తులను పెట్టలేదు. తీరా దర్శిలో ప్రకా ప్రకాశం జిల్లాలో దర్శి ఉన్నటువంటి వేణుగోపాల్ కూడా తీసేసి అక్కడ రెడ్డి కులస్తులను పెట్టారు. ఇక్కడ జేఎంసీ శ్రీనివాసులు గారిని ఆ తీసేసి అతనికి రాజ్యసభ ఎంపీ ఇస్తా అని చెప్పేసిందే దాన్ని కూడా మోసం చేసి వేరే రెడ్లకి రెడ్డికి ఇచ్చారనమాట. కాబట్టి మా మా కులం అంటే ఈ ప్రభుత్వానికి చాలా చాలా హీనంగా చూస్తున్నారు, పొరగపోసలాగా చూసుకుంటున్నారు. కానీ ఈ ప ఈ ప ఈ పది పది జిల్లాల్లో ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఆరు జిల్లాలు పనిచేశారు కాబట్టి కృష్ణ చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లో ఉన్నటువంటి మా బలిజ సోదరులకి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి మేము బుద్ధి చెప్పాలనుకున్నాము. మాకు అనుకున్నట్టు వీళ్ళేమి తక్కువ కాదు మాకు ఉండేది. మాకు ఉన్నటువంటిది ఆ కాపు సోదరులు పదహైదు పర్సెంట్, బలిజలు ఐదు పర్సెంట్, శెట్టి బలిజ, గాజుల బలిజ ఐదు పర్సెంట్, తదిమ ఇతర బలిజలు వచ్చేస్తే టోటల్ పది పర్సెంట్ ఉన్నారు. అంటే టోటల్ ముప్పై ఐదు పర్సెంట్ ఇంచుమించు ఉన్నారన్నమాట. ఈ ముప్పై ఐదు పర్సెంట్ అంటే నాలుగు లక్షల ఏడు నాలుగు కోట్ల ఏడు వేల ఓటర్స్లో వచ్చేసిందే మా యొక్క ఓటర్స్ సంఖ్య ఒక కోటి ముప్పై ఐదు లక్షల ఓట్లు ఉందన్నమాట. ఇప్పుడు ఈ యొక్క పది ఈ ఈ పది పది జిల్లాలకు గాను మేము యాభై నలభై ఐదు లక్షల ఓట్లు ఉన్నారు. ఈ మమ్మల్ని బలిజల్ని చాలా నీచంగా, చాలా మమ్మల్ని గుర్తింపు లేకుండా చేస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలంటే మా సోదరులు, మా బలిజ సోదరులు, బలిజ సోదరీమణులు ఏ పార్టీలో ఉన్నా కూడా ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి అందరూ రిజైన్ చేసి ఒక ఏ కుమ్మడిగా రిజైన్ చేసి ఈ యొక్క ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని చెప్పేసి మా మిత్రులకి, మా బలిజ సోదరులకి మొత్తానికి చెప్తున్నాను. మేము ఇక్కడ అనుకుంటున్నారు చిత్తూరు కాన్స్టిట్యూషన్లో మా బలము ముప్పై వేలు పై లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలోనే పంతొమ్మిది ముప్పై వేల ఓటర్స్ ఉన్నారన్నమాట. ఇప్పుడు అది ఇంకా పెరిగించింది. కాబట్టి అందరూ అనుకున్నట్టు అంచనాలు మమ్మల్ని తక్కువగా అంచనా వేయకూడదు. మా ఓటర్స్తో మేము ఈ తర్వాత ఏం చేస్తామనేది రేపు రాబోయేటువంటి ఏప్రిల్ పదహారో తారీఖు తర్వాత తెలుస్తుంది. శుద్ధంగా అప్పుడు ఆరు రెండు వేల పంతొమ్మిదిలో మా బలిజ ఓటర్స్ గెలిచినటువంటి ప్రభుత్వం మాకు తీరని అన్యాయం చేసింది. ఈ అన్యాయానికి ఈ మేము కలిసి తీర్చుకుంటాము. ఖచ్చితంగా మా బలిజ సోదరులు ఎవరు ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కరు రాజీనామా చేసి వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మీడియా మిత్రులకు మరీ మరీ చెప్పి చూసుకుంటారు.
చిత్తూరులో అత్యధిక శాతం మంది బలిజలు ఉన్నప్పటికీ ఎందుకో కానీ బలిజలు అంటే చాలా చిన్న చూపు చూస్తున్నారు. బలిజలు దాదాపు అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత అణగదొక్కాలని ప్రయత్నం చేసినా బంతిని ఎగిసి కొట్టినారంటే అది రివర్స్ అంతకంటే నాలుగు రెట్లు వెనక్కిపోతుంది. ఆ విషయం తెలుసుకోలేకపోతున్నారు బలిజోలు అంటే. కానీ బలిజలు కూడా చాలా ఆరని జ్వాలలతో ఉన్నారు, రగిలిపోతూ ఉన్నారు. ఈరోజు చిత్తూరు ప్రజలు మొత్తము దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బలిజలు చూసుకున్నా కూడా ఎక్కడెక్కడ బలిజలు ఎక్కడెక్కడ అణగదొక్కాలని చూస్తున్నారు. పైకి వచ్చేవాడిని ఆటోమేటిక్గా వాడిని కిందికి తొక్కాలని చూస్తున్నటువంటి కులాలని మేము సహించాము. అత్యధిక శాతం ముప్పై రెండు శాతము బలిజ, ఒంటరి, తెలగా కులాలు ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎవరెవరిని మారుస్తారో ఏం చేస్తారో తెలియదు. మాట్లాడితే ఆరోపణలు ఆరోపణలు అంటే ఎవరికి ఆరోపణలు లేనిది? రాష్ట్రంలో ఆరోపణలు ఎవరికి లేదా? ఏ మనకైనా ఉండే ఆరోపణలు బలిజలపైన ఆరోపణలు ఉన్నాయా? మీరు ఎవరికి ఆరోపణలు లేదా? సత్య హరిశ్చంద్రుడా, శ్రీరామచంద్రమూర్తులా? ఎవరు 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 సభ్యులు ఉన్నారు? ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యే పదవి పొందినటువంటి ఇప్పుడు కానీ ఆ మాట్లాడితే ఈ యొక్క ఆరణి శ్రీనివాసులు అవదోషాలు ఇవదోషాలు మిగతా దోషాలు లేరా అంటే బలిజలపైన ఏ విధంగా తొక్కాలని అని చూస్తున్నారు. కానీ నిజానికి ఎవరు చూస్తున్నారు? దొంగలు గారా? దుర్మార్గులు లేదా? దోపిడీలు చేయట్లేదా? ఎంతమంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఎంతమంది ఉన్నారనేది అందరికీ బాగా తెలిసిన విషయమే. కాబట్టి మేమందరినీ కూడా తీవ్రంగా ఖండిస్తున్న విషయాలపైన బలిజ సంఘాలు త్వరలో మూడు నాలుగు రోజుల్లో కార్యాచరణ ఏర్పాటు చేసుకొని, ధర్నాలు మొత్తం సమావేశాలు ఏర్పాటు చేసుకొని, మూకమ్ముడుగా అవసరమైతే ఎమ్మెల్యేను ఒప్పించి ఈ యొక్క జరుగుతున్న అన్యాయాల్ని ఆయనకి రానికుండా రాజ్యసభ సీటు ఇస్తాను ఇస్తానని చెప్పి రానికుండా చేసినందుకు ఇప్పుడు ఇవ్వకుండా చేసి మొండి చేసి చూపినటువంటి ప్రభుత్వానికి తొందరలో బలిజుల సత్తా ఏంటో మేము చూపిస్తాము. గమ్మున పడుకుంటూ వాళ్ళని మేము గర్జిస్తున్నారు. మేము సింహగర్జన చేసే రోజులు దగ్గర వస్తున్నాయి, ఇంకా చాలా దగ్గర వస్తున్నాయి. మేమంతా కూడా గర్జిస్తాము. త్వరలో సమావేశాలు ఏర్పాటు చేస్తాము. ఈ మూడు నాలుగు రోజుల్లో ఒక నిర్ణయానికి వచ్చి కార్యాచరణ ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేసేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి ఏ పార్టీ అయినా కానీ బలిజలకు సర్వ సమాన హక్కులతో సమానంగా ఏ పార్టీ అయితే ఇస్తుందో వస్తుందో వాళ్ళకే మా యొక్క మద్దతని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నాను.
ఈరోజు మాకు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడాలా. మాకు ఏమేమి అన్యాయం జరిగింది, ఏమి ఏ ఈ ప్రభుత్వంలో కానీ మాకు రాయలసీమకంతా ఉండేది ఏకైక ఒక్క సీట్లో, ఆ ఒక్క సీట్ని ఏదో ఇచ్చినారు. ఆ ఒక్క సీట్ను కూడా ఈ సర్తో పెరికేసి అది కూడా వాళ్ళ వర్గానికి ఇచ్చుకున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? రాజ్యసభని కో కోతికి ఎలక్కాయ చూపించినట్టు ఎలక్కాయ చూపించి అన్నీ డిసైడ్ అయిపోయినాక లాస్ట్లో ఆ ఎలక్కాయని పెరుక్కొని పూసినారు. దాన్ని కూడా అయిపోయింది ఆడికి.
ఏం చేస్తున్నాడు ఆయన? మాకేమి ఆయన ఏమన్నా ఒకే కులానికి ఏమైనా పని చేసినాడా? ఈ చిత్తూరులో ఉండే ఆయన కూడా ఎమ్మెల్యే అయినా కూడా కులానికి ఏమైనా పని చేయలే. ఆయన అందరికీ కూడా పని చేసినాడు. ఆయన అట్ట కులాన్ని పెట్టుకోగా ఆయన పని చేసింటే ఆయన వెనకాల వర్గం ఉండేది. ఆయన అందరూ మా వాళ్ళు అంతా పార్టీ వాళ్ళు అని చెప్పుకుని ఆయన ఆ విధంగా పనిచేస్తే ఆయన వెనకాల వెన్నుపోట్లు పొడిచి పొడిచి ఆయన చేసినాడు. ఆయన ఆయన సామాజిక వర్గమైన భూమిని కాపాడుకోవాలంటేనే బైపాస్ ఇచ్చిన సామాజిక వర్గ భూమికే అష్ట కష్టాలు పడి సచ్చినాడు ఆయన. దాన్నే వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోలేకపోయినాడు. సరే అది కూడా పోనీ ఎట్టో ఒకట కింద మీద కాళ్ళ చేతులు పట్టుకుని ఆ భూమిని అటు కాపాడి నిలబెట్టేసినాడు. ఆయనకి ఈ సామాజిక వర్గం చేసింది అదొకటే. మిగతా అంతా మీదే కదా వర్గం పెత్తనం అంతా మీ పెత్తనంలోనే కదా ఉన్నాడు ఆయన ఇన్ని రోజుల్లో. ఏ మిమ్మల్ని కాదని చేసినాడా? ఏదైనా మీ వర్గం పెత్తనంలో పనిచేసినాడు ఎమ్మెల్యేగా ఆయన. ఆయన సొంత నిర్ణయాలు ఏం లేవు ఆయనకు. కాబట్టి ఆయనకు ఆయన వచ్చిన రోజు ఏమో ఆ రోజు చిత్తూరుకు వస్తే వదిలిచి ఏమో మాకు చేసినట్టు మాకు మూడు కోట్ల రూపాయలు సీనన్న అడిగినాడు, సీనన్న చెప్పినాడు, సీనన్న చెప్పినాడు కాబట్టి కాపు భవన్ మూడు కోట్లు ఇస్తున్నాను అన్నారు. ఆ కాపు భవన్కి మూడు కోట్లు లేదు, మూడు రూపాయలు లేదు, ముప్పై రూపాయలు లేదు ఇంతవరకు. కలెక్టర్ ఏమో ఏదో పంపించినాడో తెలియదు, మాకు తెలియదు అది, అర్థమైందా? కాబట్టి ఆ మా కాపు వర్గానికి కాపు బలిజ తరపున మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. మా ప్రభావం ఏమిటో రాయలసీమలో ఈసారి మాకు సీట్లు లేకపోతే వాళ్ళకి దాని ప్రభుత్వానికి కానీ అందరికి కూడా ఎవరికైనా సరే, ప్రభుత్వానికైనా ప్రభుత్వానికైనా ఎవరికైనా సరే మా యొక్క ఏ పార్టీకి మా యొక్క ప్రాబల్యం అంటూ ఏమో రుచి చూస్తారు. మీరు అనుకున్న రాసిన మా వాళ్ళు కూడా అంతా ఏకతాటిగా ఏకవర్గంగా ఉన్నారు. ఈసారి ఓట్లు ఎట్లా వేయాలని దా ఆ రుచి ఈసారి చూస్తారు. ఇన్నేళ్ళు జరిగింది వేరే, ఇప్పుడు జరిగేది వేరే. మాకు కాబట్టి ఉండే ఒక్కరిని కూడా వాడుకొని ఈసారి వదిలేసాం కాబట్టి ఆ మా బలిజ ప్రభావము దాని దాని యొక్క ఇది ఈసారి చూపిస్తాం అందరికీ అని చెప్పి తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.
ముఖ్యంగా పార్టీలకు అతీతంగా చిత్తూరు పట్టణంలో ఉండే బలిజలందరూ ఈ పొద్దు ఏకమై మన జంగాలపల్లి ఆరణి శ్రీనివాసులు గారికి జరిగిన అన్యాయాన్ని తీవ్రంగా మేము పార్టీ పర మన చిత్తూరు బలిజ కులస్తుల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయనకు రాజ్యసభ ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మొండి చేయి చూపించినారు మా ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి. మా బలిజ కులస్తులందరూ కూడా ఏకమై ఈ పొద్దు ఈరోజు ఈ సమావేశం జరిగినాము, జరి జరిపించుకుంటున్నాము. ఒక వారంలోగా మా బలిజ కులస్తులందరూ ఏకమై ఏమేమి తీర్మానాలు చేస్తామో చేసి ఏదైనా ఒక పార్టీకే మేమందరూ కూడా వెన్నుదన్నుగా ఉండి గెలిపించుకోవాల్సిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ రెండు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వము మా బలిజ సంఘానికి, బలిజ కులస్తులకి, ఆ కార్పొరేషన్కి శాంక్షన్ చేస్తామన్నారు. ఆ కాపు భవనం కూడా కాపు భవనం కూడా మన సీఎం గారు మన చిత్తూరులో ఆరు నెలల ముందు వచ్చినప్పుడు సమావేశం ఏర్పాటు చేసినప్పుడు కూడా మూడు కోట్ల రూపాయలు మా కాపు భవన్కి శాంక్షన్ చేస్తాము మన సీనన్న గారు చెప్పినారు.
కబ్బోన్ కబ్బోన్ రెండు రెండు మూడు కోట్లు.
ఇప్పుడే మేము శాంక్షన్ చేస్తామని కూడా చెప్పినారు. కలెక్టర్ గారు రెండు పర్యాయాలుగా రిమైండర్ పెట్టినారు గవర్నమెంట్కి. ఇంతవరకు కూడా మూడు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయలేదు. కాబట్టి ఎవరైతే ఇది కూడా మన శ్రీనివాసులు గారు కూడా దానికి కబ్జా అవుతా ఉన్నా కూడా ఆ భూమిని కాపాడి మేమందరూ కూడా సర్వే చేసి ఇప్పుడు కూడా అది మొండిగోళ్ళు కూడా లేలా, కాంపౌండ్ వాళ్ళు లేలా, అట్లే శిథిలావస్థలో ఉంది అక్కడ. కాబట్టి ప్రజెంట్ ఎవరైతే దాన్ని చేస్తారో కూడా వాళ్ళకి అందరూ కూడా మేము ఏకమే ఒక తీర్మానం చేసుకొని మా బలిజలందరూ కూడా ఒక పార్టీకి తీర్మానం చేయాలని కూడా తీర్మానించుకున్నాము. ఒక వారంలో మా సంఘీభావాన్ని ఏదో ఒక పార్టీకి ప్రపోజ్ చేస్తామని కూడా ఈ మీడియా ద్వారా మేము విన్నవించుకుంటున్నాం.
ఎలక్షన్ తర్వాత మా కులాన్ని ఒక కరివేపాకులాగా కరివేపాకులాగా వాడుకొని పారేస్తున్నారు. ఇది చాలా చాలా దారుణమైన విషయము. రాష్ట్రంలో మా కులం ఇరవై ఆరు శాతం ఉంది. ఉన్నా మాకు ఇంతవరకు యా ప్రయోజనం కూర్చలేదు, యా పదవి అనుభవించలేదు. ప్రతి రాజకీయ పార్టీలు మా కులాన్ని ఉపయోగించుకొని వాళ్ళు పదవులు అనుభవించి లబ్ధి పొందుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈసారి రాబోయే ఎలక్షన్లో మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కార్యాచరణ ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మేము తగువైన గుణపాఠం చెప్తానని అన్ని పార్టీలకు మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు బలిజ సంఘం తరపున, చిత్తూరు జిల్లా బలిజ సంఘం తరపున ఇందాక మా నాయకులందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా మాట్లాడినారని చెప్పి ఈ సందర్భంగా మిత్రులకంతా తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, ఈరోజు మేము ఏ కులానికి వ్యతిరేకంగా అయితే మాట్లాడలేదని చెప్పి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెయిన్ పాయింట్ ఏమంటే, అజెండా ఏమంటే, రాష్ట్రంలో బలిజ కులస్తులు కాపునాడు తరపున ఇరవై ఏడు పర్సెంట్ ఉన్నటువంటి మా కులస్తులకి ఈ వైఎస్ఆర్ పార్టీ పైన అభిమానంతో ఏదో ఒకసారి తల్లి లేని బిడ్డ నా బిడ్డ కాపాడున ఒక పక్క చెల్లి, ఒక పక్క బాబాయ్ హత్య, ఇంకొక పక్క కత్తిపోటు, ఇన్ని సింపతితో గెలిచినావు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి, మేము గౌరవిస్తా ఉన్నాం. అయితే మాకు రిజర్వేషన్ ఈయనన్నావు, మేము మానంగానే ఉన్నాం. ఈ డెబ్బై మంది ఎమ్మెల్యేలలో ఈ రాయలసీమ, నెల్లూరు, ప్రకాశంలో కలిగినటువంటి పాత ఆరు జిల్లాలలో ఉన్నటువంటి సీట్లలో బిచ్చం వేసినట్టు ఒకే రెండు ఇచ్చినావు మాకు, మా కులస్తులకి. మా కులస్తులంతా కూడా మనోళ్ళు గెలవాలని ఆ రెండు సీట్లు కూడా వైఎస్ పార్టీని గెలిపించినారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అయితే చిత్తూరు సీటు జేఎంసీ శ్రీనివాసులకి ఇవ్వాల్సిందే, కానీ మీరు ఇవ్వలేదు. పోనీ అది కూడా వద్దనుకున్నాం. తర్వాత ఏం చెప్పారు? టీవీల్లో పత్రికల్లో పెళ్లికి పిల్లనిస్తానని చెప్పి, మరి పెళ్లికి పెళ్లి కొడుకు పనికి రాలేదని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ఏ విధంగా చెప్తాదని చెప్పి నేను ఒక బలిజ సంఘ నాయకుడిగా, జిల్లా నాయకుడిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు, సరే నీకేమైనా మానవత విలువలు, రాజకీయ విలువలు ఇంకేమైనా నువ్వు మనిషి అయితే ఇచ్చిన మాట నెరవేరుస్తాను, మాట తప్పను, మడమ తిప్పను, మాది పెద్ద రాయల వంశం అంటావు కదా. మరి జేఎంసీ గారికి ఈ కూడా పోయింటే కూడా మేము బాధపడం, కానీ పేరు చెప్పి ఈరోజు ఎందుకు ఇవ్వలేదని చెప్పి మాత్రమే మేము ప్రశ్నిస్తాను. నిజంగా నీకు మానవత్వం ఉంటే మా బలిజల పౌరులు చూడాలంటే ఆయనకి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఎటు వయస్సు పోయింది కాబట్టి టీడీపీ కానీ జనసేన కానీ మిత్రపక్షంలో ఒకటి బలిజలకు కేటాయించాలని వరుసగా ఆరు సార్లు మా వాళ్ళు నిలిచారు కాబట్టి ఇవ్వాలని ఫస్ట్ డిమాండ్. రెండవ డిమాండ్, ఆవేశంగా మాట్లాడతాను అనుకోవద్దండి, బాధతో వచ్చిన విషయం. జంగాలపల్లి ఆరని శ్రీనివాసులు గారికి, ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి మాటిచ్చిన ప్రకారం రాజ్యసభ ఇవ్వాలని మీ ద్వారా నమస్కారాలు చేస్తూ తెలియజేస్తున్నాను. నమస్తే, నమస్కారం.